నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం మరో నాలుగు రోజుల్లో సింగరేణి కార్మికుల సంఘానికి సంబంధించి ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో సిపిఐకి బలం కొంచెం ఎక్కువగానే ఉంది అని చెప్పుకోవచ్చు. రాజకీయాలు రాజకీయాలే అన్నట్లుగా తెలంగాణ ఉంది. తెలంగాణలో పాలిటిక్స్ పరిస్థితి. నిన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తుల కోసం ఎదురు చూసి చివరి నిమిషంలో కాంగ్రెస్తో చేతులు కలిపిన సిపిఐ ఎట్టకేలకు ఒక స్థానంలో విజయం దక్కించుకుంది. అయితే ఇది జరిగి నిండా నెల రోజులు కూడా గడవక ముందే ఇప్పుడు అదే తెలంగాణలో కాంగ్రెస్తో చేతులు కలపడానికి కొంత సిద్ధంగా లేము అని చెప్పేసి తేల్చి చెప్పేసినట్లుగా తెలుస్తోంది. సింగరేణి ఎన్నికలకు సంబంధించి మరో నాలుగు రోజుల్లో సింగరేణి కార్మికులకు సంబంధించి సంఘానికి సంబంధించి ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో సిపిఐకి కొంత కొంచెం బలం ఎక్కువగా ఉంది. బీఆర్ఎస్ తర్వాత ఆ పార్టీ అనుబంధ సంఘం ఏఐటియుసికి మించి కొంత మద్దతు ఉంది. దీంతో కాంగ్రెస్ పార్టీ నేతలు ఇక్కడ సిపిఐతో చేతులు కలిపి బీఆర్ఎస్ అనుబంధ సంస్థకు షాక్ ఇవ్వాలని కొంత భావించినా కూడా అయితే ఇక్కడ సిపిఐ మాత్రం వద్దు కొంత అనేసిందని చెప్పేసి కూడా కొంత వార్తలు వస్తున్నాయి. ఈ నెల ఇరవై ఏడున జరగనున్న ఎన్నికల్లో కాంగ్రెస్ అనుబంధ కార్మిక సంఘం ఏదైతే ఉందో ఐఎన్టీయూసి, సిపిఐ అనుబంధ సంఘం ఏదైతే ఉంది ఏఐటియుసి ఎవరికి వారుగా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఏ ఐఎన్టీయూసీకి సంబంధించి కొంత చేతులు కలిపి ఎన్నికల్లో ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఏఐటియుసికి సంబంధించి కొంత ఒప్పించేందుకు సిపిఐ ప్రయత్నం చేసినటువంటి దాని యొక్క ప్రయత్నాలు విఫలమైనట్టుగా తెలుస్తోంది. ఈ అంశంపై కాంగ్రెస్తో సంప్రదించే వాతావరణం ఉంది అని సిపిఐ నేతలు చెప్పినా కూడా కొంత బేషరతుగా కలిసి వస్తేనే ఆహ్వానిస్తాం తప్ప ఆ ఐఐటీయూసీతో పొత్తు ఉండదు అని చెప్పేసి కూడా ఏఐటియుసికి సంబంధించి స్పష్టం చేసినట్టుగా తెలుస్తుంది. దీంతో సింగరేణి ఎన్నికల విషయంలో కాంగ్రెస్ సిపిఐ మధ్య కొంత చర్చలుగానే అదేవిధంగా ఏఐటియుసి అదే ఐఐటియుసి మధ్య పొత్తు కానీ ఉండవు అని చెప్పేసి కొంత తేలినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఈ పరిణామాలతో రాజకీయాలు ఎక్కడైనా రాజకీయాలే, ఎవరికి అవకాశాలు వారినే అని చర్చ జోరుగా సాగుతూ ఉంది. తెలంగాణ ఇదైతే సింగరేణికి సంబంధించి ఎన్నికల్లో అక్టోబర్ మొదటి వారంలో నామినేషన్లు దాఖలు ప్రక్రియ పూర్తయింది. అర్హత కలిగిన సంఘాలు గుర్తులు కేటాయింపు కూడా జరిగింది. ఆ తర్వాత డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన ఎన్నికలు వాయిదా పడ్డాయి. తిరిగి అప్పటి షెడ్యూల్ మేరకే ఎన్నికలు నిర్వహించాలి అని చెప్పేసి కూడా ఏదైతే సింగరేణి కార్ ఎన్నికల కార్మికులకు సంబంధించి నిర్వహించడం జరిగింది. సో దీంతో ప్రస్తుతం తెలంగాణకు సంబంధించి సింగరేణి కార్మికుల ఎన్నికలకు సంబంధించి కొంత పోటీ రసవత్తరంగా మారింది అని చెప్పేసి మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.